తాళ్లరేవు మండలం తాళ్లరేవులో గల రిలయన్స్ దీరూబాయి అంబానీ రీహాబిలిటేషన్ సెంటర్లో సోమవారం ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవం నిర్వాహకులు నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం తాళ్లరేవులో గల రిలయన్స్ దీరూబాయి అంబానీ రీహాబిలిటేషన్ సెంటర్లో సోమవారం జరిగిన ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవంలో వైద్యులు శిరీష దినోత్సవ ముఖ్య ఉద్దేశం వివరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గోపాల్, స్టీఫెన్, సత్యబాబు, కొప్పల శ్రీనుబాబు, కాలాడి శ్రీనివాస్, శ్రీదేవి, ఉదయకుమారి, నాగమణి తదితరులతో పాటు ప్రతిరోజు సంస్థ ద్వారా ఫిజియోథెరపీ పొందేవారు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
But massage is quite difference from physiotherapy అండి. ఫిజియోథెరపీ నుంచి మసాజ్ అనేది అసలు దానికి దీనికి సంబంధం లేదు. అదొక వన్ ఆఫ్ టైప్ అంతే. అది మోస్ట్లీ వచ్చి ఆయుర్వేద ఆయుర్వేదిక్ డాక్టర్స్ చేస్తారు. లైక్ కేరళ వాళ్ళు ఎక్కువ చేస్తారనమాట. అది ఆయిల్స్ పెట్టేసి మసాజ్ చేయడం, లేదా ఇక్కడ ఎవరైనా బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఉంటే వాళ్ళకి తెలిసే ఉంటుంది, మనకి ఫేషియల్ మసాజెస్ చేయిస్తారు. అవి అన్నీ కూడా మసాజ్లోకి వస్తాయండి. అది ఫిజియోథెరపీ అని అనరు. కాకపోతే వన్ ఆఫ్ the type ఫిజియోథెరపీలో ఉంటుంది మసాజ్ అన్నది. కానీ తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఫిజియోథెరపీ అంటే మసాజ్ మాత్రమే కాదు, అండ్ నెక్స్ట్ కరెంట్ పెట్టడమే కాదు. అది ఒక చిన్న ఏ వయసులో వాళ్ళైనా కూడా చేయించుకోవచ్చు. ఓన్లీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తేనే మనం వెళ్ళి ఫిజియోథెరపీ చేయించుకోవాలి, మన నొప్పి తగ్గించుకోవాలి అని చాలామంది అనుకుంటారు. అట్లా కాదండి, మనం డైరెక్ట్గా కూడా ఫిజియోథెరపీని కన్సల్ట్ చేయొచ్చు. ఫిజియోథెరపీ డాక్టర్ కూడా ప్రతి ఒక్క కండిషన్కి కూడా ట్రీట్మెంట్ అందించగలరండి. అది ఏ వయసులో వాళ్ళకైనా కూడా అందించగలరు. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా అందించగలరండి. ఈ ఈ వయసులో వాళ్ళకే చేయాలి అన్నది ఏమీ లేదు, ఏజ్ లిమిట్ అన్నది లేదండి. అది ఏ వయసులో వాళ్ళకన్నా కూడా ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ అన్నది మేము అందిస్తాం. అండ్ నెక్స్ట్ మోస్ట్ కామన్లీ ఫిజియోథెరపీలో ortho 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 in the sense ఎముకలు ఎముకలండి, ఎముకలుకి కూడా ట్రీట్మెంట్ అందిస్తాం. ఆర్థోపెడిక్స్, నెక్స్ట్ న్యూరాలజీ, స్ట్రోక్ ఇవన్నీ కూడా మనకి సార్ చెప్పారు. Ortho post op, pre pre op కూడా చేస్తాం. అంటే ఆపరేషన్కి వెళ్ళడానికి ముందు ప్రీ ఆప్ అంటాం. సో వాళ్ళకి కూడా మనం ఆపరేషన్ తర్వాత ఎలా ఉంటుంది, మీకు కండరాలన్నీ వీక్ అయిపోతాయి, సో that వాటిని మనం స్ట్రెంగ్తెన్ చేసుకోవాలి ఈ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ ద్వారా అని వాళ్ళకి చెప్తాం.